Extra Jabardasth.
సార్ ప్రాణం చేసుకుని మా ఫ్రెండ్ ప్రాణాలు పోయాయి సార్.
ప్రాణాయామం చేసి ప్రాణాలు పోయా?
అవును సార్. ఆడు కొంచెం బద్ధకం లేండి, ఒక పని చేస్తే ఇంకో పని చేయడు.
ఏం చేసాడేంటి?
ఇలా ఊపిరి పీల్చుకున్నాడు, ఏదో మళ్ళీ బయటకు వదలలే.
ఇప్పుడే కన్ఫర్మ్ అయిపోయింది. అయితే మరో ఇరవై నాలుగు గంటలు మన భూగ్రహం మొత్తం అంతరించిపోతున్నట్లు, మనం అందరం చనిపోబోతున్నట్లు ఇప్పుడే కన్ఫర్మ్ చేశారు. ఈ వార్తలు ఇంత సమానం, మళ్ళీ కలుద్దాం.
ఒక ఇరవై నాలుగు గంటలు మనం చచ్చిపోతావా?
నాకు చాలా సంతోషంగా ఉందిరా.
ఎందుకురా త్వరగా పోతావనా?
కాదు, నాతో పాటు మీరు కూడా పోతారని.
చెప్పుతా కొడతా నువ్వు నీ ఎదవేసలు. ఏంటా చూస్తున్నావు? అసలు టెన్షన్ వస్తుంటే లోపల టీ తీసుకురా.
వెళ్ళి నాకు బూస్ట్ పట్టరా.
హలాహలం భరించిన హృదయుడో వీడు ఆరడుగుల బుల్లెట్టు.
అన్న అభి అన్న నమస్తే అన్న, బాగున్నావా? మా ఇంట్లో అందరు నీ పెద్ద ఫ్యాన్ అన్న. అసలు మా అమ్మ అయితే అసలు జబర్దస్త్ Extra Jabardasth పెట్టింది నుంచి కూడా అసలు కట్టదన్న. నీ స్కిట్ వస్తుందంటే చాలు, అయిపోయేదాకా నీ చేతి మీద అభి అని రాసి ఉంటది కదా, అది చూస్తూనే ఉంటారన్న మొత్తం అందరూ అదే చూస్తారన్న. అన్న ఇప్పుడు జిమ్ బాగా ప్రాక్టీస్ చేస్తున్నావా?
ప్రాక్టీస్ చేస్తా.
స్కిట్లు కూడా ప్రాక్టీస్ చేస్తున్నా, బాగుంటాయి.
అమ్మా ఎప్పుడు వెళ్ళేవరా నువ్వు? నా ఫోబియా ఈ మధ్యలో నీ గాలి తిరుగులు ఎక్కువైపోయాయి. నా ఫోబియా.
చెప్పానా శాలిని, అమ్మ లేట్ అయితే తిడుతుందని. అమ్మగారంటే పిచ్చి ప్రేమ, నా కోసం చచ్చిపోతుంది.
ఎవరితో మాట్లాడుతున్నావురా?
అమ్మా నా లవర్ ముందు నా పరువు తీయద్దు. ఏ శాలిని ఆగు ఆగు, దీని దొరకనుగా. శాలిని అమ్మాలు చూస్తున్నారు, లోపల రా.
బా బా లేగు బా, నువ్వు ఇక్కడ ప్రాక్టీస్ చేయకుండా పడుకుంటే నువ్వు ఇక్కడ ప్రాక్టీస్ చేయకుండా పడుకున్నావు, నీ స్కిట్ చూసి జడ్జెస్ పడుకున్నారు బా, లేగు బా.
ఏంట్రా పడుకొని కాసేపు పడుకోనిరా.